జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం ఎనిమిది. ఇది శని భగవానుడికి సంబంధించిన ఫలితం. తులారాశి వారికి కొన్ని సందర్భాల్లో అనుకూలవంతంగా ఉందా, ప్రతికూలంగా ఉందా, లేక మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతున్న ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. కానీ తులారాశి జాతకులకి శని భగవానుడు గోచారవశాత్తే కాదు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి అద్వితీయమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తప్పనిసరిగా తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆదాయ మార్గాలను మీరు పెంచుకుంటారు. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. ఇప్పుడు చేసే కొలువు కంటే, అంటే ఉద్యోగం కంటే కూడా మెరుగైనటువంటి వృత్తిని, ఉద్యోగాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఎంతో కాలంగా ఇబ్బందులు పడుతున్నాం, ఉన్నటువంటి కొలువు లేదా ఉద్యోగంతోనే సంతృప్తి పడాలా, లేదా భవిష్యత్తులో ఇంతకంటే అనుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుంది.